గ్రూప్ ఏలో భారత్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియా, భారత్ దూసుకెళ్ళిపోతుంటే గ్రూప్ బిలో ఇంగ్లాండ్, West Indies, సౌత్ ఆఫ్రికా అలాగే యుఎస్ఏ జట్లు ఉన్నాయి. ఇక్కడ కనుక మనం ఒక్కసారి పాయింట్ల పట్టిక చూసినట్టయితే సౌత్ ఆఫ్రికా జట్టు 4 పాయింట్లతో అద్భుతమైన రన్ రేట్తో 2 మ్యాచ్లు గెలిచి గ్రూప్ టాపర్గా నిలిచింది. అయితే ఇక ఈ సూపర్ 8 మ్యాచ్లు అయిపోయేంత వరకు ఎవరైతే గ్రూప్లో టాపర్లుగా నిలుస్తారో ఆ 2 జట్లు మాత్రమే సెమీఫైనల్స్కి వెళ్తాయి. అంటే గ్రూప్ ఏ నుంచి 2 జట్లు, గ్రూప్ బి నుంచి 2 జట్లు. గ్రూప్ 2 కనుక చూసుకున్నట్టయితే సౌత్ ఆఫ్రికా, వెస్టిండీస్ అలాగే ఇంగ్లాండ్ ఈ 3 జట్ల మధ్య చాలా అంటే చాలా గట్టి పోటీ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఇంగ్లాండ్ జట్టుకు చాలా పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. సౌత్ ఆఫ్రికా జట్టు రన్ రేట్ పరంగా పర్వాలేదు అనిపించినప్పటికీ పాయింట్ల పట్టిక విషయంలో పాయింట్స్ 4 సంపాదించుకుని చాలా అంటే చాలా ముందంజలో ఉంది. ఒక రకంగా చెప్పాలి అంటే సౌత్ ఆఫ్రికా ఈ బర్త్ని అంటే సెమీఫైనల్స్ బర్త్ని కన్ఫర్మ్ చేసేసుకున్నట్టే. ఇక వెస్టిండీస్ ఇంగ్లాండ్ విషయంలోకి వచ్చినట్టయితే వెస్టిండీస్కు అత్యద్భుతమైన రన్ రేట్ ఉంది. ఇక వెస్టిండీస్ ఆడేది ఒకే ఒక్క మ్యాచ్, అది 24వ తేదీన సౌత్ ఆఫ్రికాతో తలపడాలి. సౌత్ ఆఫ్రికాతో కనుక వెస్టిండీస్ కనుక గెలిస్తే ఇక అన్డౌటెడ్గా ఇంగ్లాండ్ జట్టు ఇంటికి, వెస్టిండీస్ సౌత్ ఆఫ్రికా జట్లు సెమీఫైనల్స్కి వెళ్తాయి. అలా కాకుండా ఇక్కడ కనుక ఇంగ్లాండ్ జట్టు యుఎస్ఏతో గెలిచి అలాగే వెస్టిండీస్ చేతుల్లో అంటే వెస్టిండీస్ సౌత్ ఆఫ్రికా చేతుల్లో ఓడిపోతే మాత్రం అప్పుడు రన్ రేట్ తేడాకు వస్తుంది. రన్ రేట్ కనుక భారీగా ఉంటే ఇంగ్లాండ్ జట్టుకి ఇంగ్లాండ్ జట్టే వెళ్ళిపోతుంది, లేదంటే వెస్టిండీస్ జట్టుకే వెళ్ళే అవకాశాలు ఎక్కువ. ఇప్పుడు ఇంగ్లాండ్ జట్టు తన తదుపరి మ్యాచ్ వచ్చేసరికి యుఎస్తో ఆడబోతుంది. యుఎస్తో ఆడి గనుక ఇంగ్లాండ్ భారీ విజయం అంటే కనీసం 50 పరుగులకు పైగానే తేడాతో కనుక గెలిస్తే మాత్రం ఇంగ్లాండ్కు సెమీస్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే ఖచ్చితంగా వెస్టిండీస్ వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ. ఎందుకంటే వెస్టిండీస్కి +1.8 రన్ రేట్ ఉంది, దాంతోపాటుగా ఒక విజయం కూడా ఉంది. ఇప్పుడు రాబోయే సౌత్ ఆఫ్రికాతో కనుక గెలిస్తే మాత్రం సెమీఫైనల్స్కి గ్రూప్ 2 నుంచి సౌత్ ఆఫ్రికా, వెస్టిండీస్, ఇక గ్రూప్ 1 నుంచి దాదాపుగా ఫిక్స్ అయిపోయింది ఏంటంటే ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా, అదే ఇండియా అండ్ ఆస్ట్రేలియా.